Nana, where are we going?
Mama back.
Nana, where are we going?
Where are going?
We are going to Yes.
Bali.
అదండి మ్యాటర్. మా సుహాని ఎంత ఎగ్జైటింగ్గా మేము ఎక్కడికి వెళ్తున్నామని అడిగితే బాలి అని చెప్పేసింది. సో అంత ప్రిపేర్డ్గా ఉందన్నమాట ట్రిప్కి వెళ్తున్నానని. తనకి ఊహ తెలియక ముందే మేము ఈ ట్రిప్ ప్లాన్ చేస్తున్నాము. బట్ స్టిల్ తను చాలా ఎంజాయ్ చేస్తుందని అనుకున్నాము. One of the best place Bali. నాకు ఈ డెస్టినేషన్ నా బకెట్ లిస్ట్లో ఎప్పటి నుంచో ఉంది. సో ఇప్పుడు లైక్ లాస్ట్ ఇయర్ ప్లాన్ చేసాం కానీ వర్కౌట్ అవ్వలేదు. సో ఇప్పుడు వర్కౌట్ అయింది. ఫైనల్లీ మేము స్టార్ట్ అయిపోయాము ఎయిర్పోర్ట్కి. ఈ బాలి సిరీస్లో నేను ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను పాపతో వెళ్తున్నాను కాబట్టి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను అండ్ ఎక్కడైనా ప్రాబ్లం అయిందా, బడ్జెట్ ఎంత అవుతుంది, ఫ్లైట్ టికెట్స్, టోటల్ ఏ ఏ ప్లేసెస్ విజిట్ చేయాలి, ఏవి మెయిన్ ప్లేసెస్ అని ప్రతిదీ నేను డీటెయిల్గా చెప్తాను. ఈ ట్రిప్లో ఐటనరీ మొత్తం నేనే చాలా కష్టపడి ప్రిపేర్ చేశాను. సో నేను ఆ ఐటనరీ లాస్ట్లో షేర్ చేస్తాను. ప్రజెంట్ డే 1, డే 2, డే 3 అని చెప్పి నేను ఒక్కొక్క వీడియో రిలీజ్ చేస్తాను. అన్నీ ఒకేసారి పెడితే మీకు బోర్ కొడుతుంది. సో నేను డే వైజ్ పెడతా కదా, ఒక్కొక్క ప్లేస్ మీరు కూడా చూడొచ్చు. అది వర్తా కాదా వెళ్ళడానికి కూడా మీకు అర్థమవుతుంది. నేను పెట్టిన వీడియో స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. సో మీకు కూడా క్లారిటీ వస్తుంది. మా పాప కరెక్ట్గా కార్ ఎక్కాక పడుకుంది, మళ్ళీ ఇమిగ్రేషన్ తర్వాత లేచి కూర్చుంది. కానీ ఏజ్ వచ్చేసి 2.6 ఇయర్స్. తన ఫస్ట్ ఎవర్ ట్రిప్ అనమాట ఇది. మేము టికెట్స్ ఎలా బుక్ చేసుకున్నామంటే డైరెక్ట్ టికెట్స్ అయితే మాకు చాలా ఎక్కువ పడుతుంది ఫేర్. సో మేము వయా చైనా పెట్టుకున్నాము. చైనాలో పోయేటప్పుడు 5 అవర్స్ లేఓవర్ ఉంది, మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు 9 అవర్స్ లేఓవర్ ఉంది. దుబాయ్ నుంచి China 7 hours flight journey, China to Bali వచ్చి 5 అవర్స్ జర్నీ. మధ్యలో మేము 5 అవర్స్ మేము అలా టైం పాస్ చేయాలి. సో ఇప్పుడు కూడా మేము దుబాయ్లో టైంకి రీచ్ అయిపోయాం కాబట్టి లాంజ్ యాక్సెస్ ఏం తీసుకోవట్లేదు. ఇంకా మాకు గేట్ కూడా అనౌన్స్ చేయలేదు. చైనా సదరన్ ఎయిర్లైన్స్ మేము బుక్ చేసుకున్నది. ఏదైనా తినేసి వెళ్దామని చెప్పేసి ఫుడ్ కోర్ట్కి వెళ్ళి కూర్చున్నాము. టికెట్స్ బుక్ చేసేటప్పుడు ఒక ఫుల్ కన్ఫ్యూజన్ అనమాట. 5 అవర్స్ చైనాలో ఎలా టైం పాస్ చేయాలి పాపతోటి అని చెప్పి. బట్ మేము ఇంకా ధైర్యం చేసేసి బుక్ చేసేసాము. తనకి కూడా ఇలాంటి ట్రావెల్ కానీ ట్రిప్స్ కానీ అలవాటు అవ్వాలి, వెదర్ కూడా అన్ని చోట్ల సెట్ అవ్వాలి. సో ఇలా తిప్పుతున్న కొద్దీ తను కూడా మంచిగా ఎగ్జైటింగ్గా ప్రతి దానిలో పార్టిసిపేట్ చేస్తుంది అండ్ తన మైండ్ కూడా రిఫ్రెష్గా ఉంటుంది, అన్నీ చిన్న చిన్నగా నేర్చుకుంటుంది అని చెప్పి మేము డిసైడ్ అయిపోయాము ఎట్టి పరిస్థితిలో తన్ని కూడా మాతో పాటు తిప్పాల్సిందే అని. చాలామంది క్వశ్చన్ ఏంటంటే ఇంత చిన్న ఏజ్లో తను తీసుకెళ్ళిన ఉపయోగం ఏముంది అని. అట్లేం లేదు, తన ఏజ్ అని కాదు, ఇప్పుడు తన్ని తీసుకెళ్ళినట్టయితే తనకి కూడా ఇప్పుడిప్పుడే లెర్నింగ్ స్టేజ్లో ఉంది కాబట్టి ప్రతిదీ తను నేర్చుకుంటుంది, ఈజీగా నేర్చుకుంటుంది. అండ్ చుట్టుపక్కల ప్రాంతాలు కానీ ఎలా ఇంటరాక్ట్ అవ్వాలి, ఎలా ఉండాలి జనాల మధ్య అనేది కూడా వాళ్ళకి అర్థమైపోతుంది. మా సుహాని అయితే ఎక్కడ ఇబ్బంది అయితే పెట్టలేదు. చాలా వరకు చాలా చూశారు కదా, చాలా స్మూత్గా తన పాటికి తను వెళ్ళిపోతూ ఉంది. ట్రిప్ వీడియోస్ పెడతాను కదా, మీకే క్లారిటీ వస్తుంది తను ఎలా ఉంటుంది అని చెప్పి. సుహాని కోసం నేను కొన్ని ఫ్లైట్ యాక్సెసరీస్ తీసుకున్నాను, అది చాలా హెల్ప్ అయ్యాయి మాకు. సో ప్రతి జర్నీలో, ఎందుకంటే మేము దుబాయ్లో ఉంటున్నాం కదా, దుబాయ్ టు ఇండియా కానీ ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలన్నా పిల్లలకి కొన్ని ఫ్లైట్ యాక్సెసరీస్ మ్యాండేటరీగా ఉండాలి. తన చిన్ని బ్యాగ్లో వాటర్ బాటిల్ ఒకటి, తన బొమ్మ ఒకటి పెట్టుకొని తిరుగుతుంది. వాళ్ళ నాన్న ట్రాలీ పట్టుకున్నాడని చెప్పి తను కూడా తన క్యాబిన్ బ్యాగ్ పట్టుకొని తిరుగుదామని తెగ ప్రయత్నిస్తుంది. ఈ కారు నేను లేఓవర్ టైంలో కొంచెం టైం స్పెండ్ చేస్తుంది, ఊరికే అటు ఇటు తిరగకుండా ఈ కార్తో ఆడుకుంటుందని కార్ టైప్ క్యాబిన్ బ్యాగ్ తీసుకున్నాను. మేము తీసుకున్న చైనా సదరన్ ఎయిర్లైన్స్కి 46 kgs per person వచ్చింది. సో అంత వెయిట్ వేస్ట్, మాకు సరిపడా బట్టలు పెట్టుకున్నాము. మేము 13 డేస్ ట్రిప్ కాబట్టి 13 డేస్లో మాకు డైలీ ఒక 2 డ్రెస్సెస్ అట్లా పెట్టుకున్నాము. ఫైనల్లీ ఫ్లైట్ ఎక్కేసాము. తనకు కావాల్సిన అరేంజ్మెంట్స్ అన్నీ చేసేసి కూర్చోబెట్టేశాను క్లాత్ వేసి. తనకి ఒక చిన్న బాక్స్లో పూల్ మకానా పెట్టించాను. టైంపాస్కి లేవగా నిద్ర లేచింది కదా, ఆకలేసింది, తినేస్తుంది అనమాట. అది టైంపాస్ కోసం అని చెప్పి నేను ఆల్మోస్ట్ ఒక 2 డబ్బాలకు సరిపడా పూల్ మకానా వేయించేసి బ్యాగ్లో పెట్టుకున్నాను. పూల్ మకానా హై ప్రోటీన్, పిల్లలకు కూడా చాలా మంచిది. సో నేను ఏం చేశానంటే కొంచెం నెయ్యి వేసి దానిలో ఈ పూల్ మఖానా వేసి బాగా రోస్ట్ చేసాయి. దానిలోనే పెప్పర్ వేసాను, సాల్ట్ పెప్పర్. సో వాళ్ళకు కూడా లైట్గా కారం తగులుతూ ఉంటుంది. అండ్ ఇక్కడ మాకు వచ్చిన స్క్రీన్స్ ఏవైతే ఉన్నాయో అడ్జస్టబుల్ స్క్రీన్స్, మనకి కావాల్సినట్టు అడ్జస్ట్ చేసుకుంటూ చూడొచ్చు. ఫ్లైట్లో మనకు మూవీస్ ఏమైనా పెట్టుకోవచ్చు. మేము వెళ్ళింది చైనా కాబట్టి మన ఇండియన్ మూవీస్ అంటూ ఏమీ లేవు, అన్నీ చైనాకి సంబంధించిన ఇంగ్లీష్ మూవీస్ అవి కొన్ని అవి కొన్ని ఉన్నాయి. తెలుగు మూవీస్ అంటూ ఏమీ లేవు. అండ్ మనం మ్యాప్ చూడొచ్చు. మనం దుబాయ్ నుంచి ఇప్పుడు గ్యాంగ్జూ చైనా ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాం అనమాట. సో మనకు ఫ్లైట్ ఎక్కడుంది ఏంటి అని కూడా మధ్య మధ్యలో ఓపెన్ చేసి చూడడానికి ఆప్షన్ ఉంటుంది. ఇది జస్ట్ తెలియని వాళ్ళకి చెప్తున్నాను, మ్యాక్సిమం అందరికీ 90% పీపుల్కి ఫ్లైట్లో ఇలాంటివి ఉంటాయని తెలుసు, బట్ కొంతమందికి తెలియవు కదా, అందుకే నేను చూపిస్తున్నాను. నేను ఫేస్ చేస్తున్న మెయిన్ ప్రాబ్లం ఫుడ్ అండి. ఈ చైనా సదరన్ ఎయిర్లైన్స్లో ఫుడ్ అనేది, వాళ్ళ ఫుడ్ ఎలా ఉంటుందో మీకు తెలుసు. అయినా వెజ్ మీలే పెట్టుకున్నాను. ఈవెన్ దో నాకు వెజ్ మీల్లో కూడా మన స్టైల్ తినడం అలవాటయ్యి ఇవి ఏమీ తినలేకపోయాను. కొంతవరకే బన్స్ తిని బతికేసాను అనమాట ఫ్లైట్లో. మా హస్బెండ్ నాన్ వెజ్ తింటాడు కాబట్టి అలా ఆయన ఏదైనా తినగలడు, కానీ నేను అస్సలు తినలేను. వాళ్ళు ఇచ్చినది ఒక స్వీట్ అండ్ కొన్ని ఏవేవో డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఇచ్చారు, వాటి పేర్లు కూడా నాకు తెలియదు. సుహాని అయితే కొంచెం తినేసి పూల్మకాన అలా నిద్రపోయింది. ఇంకా తన స్లీప్ టైం అయింది, తను పడుకుంది. మేము మిడ్ నైట్ ఫ్లైట్ కాబట్టి తను తొందరగా పడుకోగలిగింది. పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళు స్లీప్ టైం బట్టి మనం టైమింగ్స్ చూసుకొని బుక్ చేసుకున్నట్టయితే మనకు కూడా కొంచెం రెస్ట్ దొరుకుతుంది ఫ్లైట్లో. దుబాయ్ నుంచి గ్యాంగ్జూ 7 hours journey. So 7 hours జర్నీలో ఆల్మోస్ట్ 80% ఆఫ్ జర్నీ అయిపోయింది. ఇంకొక 20% ఉంది రీచ్ అవ్వడానికి. ఈ టైంలో ఈ గ్యాప్లో వీళ్ళు ఏం చేశారంటే మళ్ళీ sandwich, veg sandwich, fruits, cakes ఇచ్చారు. ఈ 7 అవర్స్ ఫ్లైట్ జర్నీలోనే 2 టైమ్స్ ఫుడ్ పెట్టారు. అండ్ డ్రింక్స్ కూడా మనకు కావాల్సినప్పుడు అడిగితే ఇస్తారు ఏదైనా కావాలనుకుంటే. మా సుహాని పాపకి ఇంకా లేచే టైం అయింది. సో మళ్ళీ వాళ్ళ నాన్న మీద ఎక్కి ఒక నాప్ తీస్తుంది. ఆల్మోస్ట్ మేము రీచ్ అయిపోయామన్నమాట గ్యాంగ్జూలో. అండ్ నెక్స్ట్ వీడియో వచ్చేసి Guangzhou airport layover plus Bali day 1 పెట్టేస్తాను. ఇప్పుడు గ్యాంగ్జూలో ఆల్మోస్ట్ మేము 5 అవర్స్ స్పెండ్ చేయబోతున్నాము. ఆ 5 అవర్స్ ఎలా స్పెండ్ చేసాము అండ్ నెక్స్ట్ డే 1 బాలి ఎలా గడిచింది అండ్ ఏ ఏ ప్లేసెస్ తిరిగామో నేను చెప్తాను. నా వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please like, share and subscribe. అలాగే బాలి సిరీస్ని కంటిన్యూస్గా చూసి నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. And thank you so much for watching and bye bye, see you in next video.